నమస్తే, welcome to three T T V chit chat. నేటి chitchat కార్యక్రమంలో మనతో ఉన్న తోడు మూవీ టీం. సినిమా అంటే ఒక రంగుల ప్రపంచం, ప్రతి ఒక్కరికి ఒక కళ. మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టిన, అందులో ఒక చిన్న వయసు, పంతొమ్మిది సంవత్సరాల వయసు గల డైరెక్టర్. సో తోడు మూవీ తీయాలనే ఆలోచనలో వచ్చింది. వారు ఈ మూవీ తీయడానికి ఎదుర్కొన్నటువంటి కష్టాలేంటి, ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది, టోటల్ ఈ మూవీ గురించి వాళ్ళ జర్నీ గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, welcome to three T T V chit chat కార్యక్రమం.
హాయ్ అన్న, Thanks అన్న.
ముందుగా మీ పరిచయం చేసుకోండి.
నా పేరు ఈశ్వర్ ఈశ్వర్ గిరమణి. మాది జడ్చర్ల, మహబూబ్నగర్ డిస్టిక్, ఓల్డ్ బజార్. నేను జేపీఎన్సీలో చదువుతున్నాను, థర్డ్ ఇయర్ బీటెక్, ఇప్పుడు త్రిబుల్ ఈ.
తోడు టీం, ఈ తోడు టీం అంటే మీరు నిజ జీవితంలో ఒకరికొకరు తోడా, లేకపోతే ఓన్లీ సినిమాలో మాత్రమే తోడా?
ఎప్పుడు టీమే, మేమందరం ఒక
ఎప్పుడు టీమేనా? రియల్ లైఫ్లో కూడా టీమే, సినిమాలో కూడా టీమే.
అంతే.
సో మీ మూవీని బిగ్ స్క్రీన్ మీద మాజీ మంత్రి వర్యులు లక్ష్మీరెడ్డి సార్తో పాటు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? ఆ స్పీ ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది?
అంటే సార్ దగ్గరికి మేము వెళ్ళినప్పుడు, సార్ ఇట్లా మీరు ఖచ్చితంగా రావాల్సి అంటే, ఖచ్చితంగా వస్తా, కానీ టైం అనేది నేను చెప్పను ఏ షోకి వస్తా అని, కానీ ఖచ్చితంగా నేను వచ్చా అని అన్నాడు. అన్న తర్వాత బా సార్ ఫస్ట్ షో వస్తే బాగుండు, ఫస్ట్ షో వస్తే బాగుండు అని మేము చాలా ఎగ్జైట్ అయినాం. సార్ కట్ చేసి రిలీజ్ రోజు ఫోన్ చేసిండు, వస్తున్నామని ఫోన్ చేసి, అంటే పక్కన అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళకి ఫోన్ చేసి వస్తున్నామని దానికి ఇంకా అమ్మాయి సార్ ఫస్ట్ షో వస్తుండు, సార్ హ్యాపీ అని ఫీల్ అయినాం మనం. మేము నేనైతే అదే అది చాలా ఫీల్ అయినా టైంలో.
మూవీ తీస్తున్నంతసేపు అంటే సాధారణంగా ఒక మూడు గంటల మూవీ అయినా గంట మూవీ అయినా కూడా దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
అవును
ఇప్పుడు రాజమౌళి లాగా ఐదు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తీస్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం.
అవును.
సో మీరు మూవీ చూసిన క్రమంలో మీరు ఎదుర్కొన్న అంటే సవాళ్ళు కానీ ఫన్నీ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అలాంటి ఏమైనా సంఘటనలు మీకు జరిగాయి, మీరు షేర్ చేసుకోవచ్చు మాతో.
అంటే అన్న మెయిన్గా ఒకటి చెప్పాలన్న, ముందుగా చెప్పడం మర్చిపోయా. మేము ఇదంతా ఫైవ్ డేస్లోనే తీసినాం అన్న, వన్ అవర్ మూవీని ఫైవ్ డేస్లో తీసినాం. సో ఫైవ్ డేస్లో తీయడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్ అన్న. సో మేము దానికి బాగా ప్లాన్, ప్రీ ప్లాన్ బాగా చేసుకుని వెళ్ళినాము. అన్ని చేసుకుని వెళ్ళినా కానీ కొన్ని కొన్ని సంఘటనలు అంటే కొన్ని పర్మిషన్స్ లేకపోవడం వల్ల, కొంచెం హాఫ్ డే వల్ల కూడా మాకు డిలే అయింది. సో దానివల్ల కూడా చాలా ఇబ్బంది ఫేస్ చేసాం. కానీ అక్కడిక్కడ మా టీం అంతా సపోర్ట్ చేయడం వల్ల, ఇన్ టైం అందరూ టైం అంటే టైం పాటు చేయడం వల్ల అది ఫైవ్ అంటే ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోయింది. సో దానికి ఫస్ట్ నేను వీళ్ళకంతా నేను thanks చెప్పాలి. సో
వాళ్ళు పూర్తి చేస్తేనే మీరు రెడీ చేయగలరు.
అదే వాళ్ళంతా సపోర్ట్ చేయకపోయినా, వాళ్ళు ఇన్ టైంలో రాకపోయినా, వాళ్ళు పర్ఫెక్ట్గా చేయకపోయినా ఇదంతా పాసిబుల్ కదా. సో ఫస్ట్ నేను అందరికి thanks చెప్పాలి. Thank you all, నన్ను సపోర్ట్ చేసినందుకు, నా పేరుని స్క్రీన్ మీద పడేలా చేసినందుకు చాలా thanks.
Director గారు చెప్పినట్టు మీరు విన్నారా లేకపోతే మీ ఏమైనా బాగా సతాయించారు డాక్టర్?
అంటే ఏం సతాయించలేడు, కాకపోతే ఆ సీన్ వచ్చే వరకు మేము అసలు ఫుడ్ కూడా తినకుంటుండే, ఎందుకంటే ఆ సీన్ కంప్లీట్ కావాలి ఖచ్చితంగా.
తినకపోతే ఎట్లా ఏదో ఉంటుంది కదా ఇట్లా
అంటే ఫస్ట్ ఆ ఫీల్ పోతుంది, మళ్ళీ ఆ ఫీల్ రావాలంటే ఖచ్చితంగా ఆ షార్ట్ కంప్లీట్ కావాలి.
తింటే నిద్ర.
ఆ విధంగా మళ్ళీ తిన్నాక కొంచెంసేపు మళ్ళీ టైం వేస్ట్ ఇవన్నీ అవుతుంది.
తింటే వస్తుంది.
సో ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా మాకు అది కావాలి అది కావాలని ఎవ్వరు అడగలేరు. ఖచ్చితంగా ఆ షార్ట్ కంప్లీట్ అయినాకనే మేము తర్వాత ప్రోగ్రామ్ చేస్తుంటాం. చాలా మంచిది. మెయిన్గా ఈ తోడు టీమ్కి సపోర్ట్ చేసినందుకు nine events, movie script entertainments, తర్వాత పాలమూరు చిత్రాలు దేవరాజ్ అన్న స్పెషల్ thanks అన్న, తర్వాత మన టీమ్కి కెమెరామ్యాన్ డిఓపి రఘు, తర్వాత ఎడిటర్ వంశీ, ఆదికార మ్యూజిక్ డైరెక్టర్, ఎంతో మంది సపోర్ట్ చేసారు. ఈ టీం ఇంకా ఒక పెద్ద ఫ్యామిలీ లాగా మంచి బాండింగ్ ఉంది. అసలు థియేటర్లో రిలీజ్ అయ్యే వరకు ప్రతి ఒక్కరు నా అనుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంచి ఎఫర్ట్స్ పెట్టి సపోర్ట్ చేశారు ఈ టీంకి. ప్రతి ఒక్కరికి చాలా thanks. తర్వాత వీళ్ళు ముగ్గురు కూడా ఇంత ఇంపార్టెంట్. మా డైరెక్టర్ ఇంత చిన్న వయసులో ఇంత మంచి కంటెంట్ తీసుకొచ్చి థియేటర్లా తీసుకుపోయిండు. ఇది చాలు మాకు, ఇంతకు మించి అసలు మా లోపల ఉన్న హ్యాపీనెస్ చెప్పలేకపోతున్నాం మేము. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి ఆడియన్స్ కానీ పేరెంట్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ప్రతి ఒక్కరు ఫోర్ షోస్ అనుకున్నాం, ఫోర్ షోస్ మంచిగా చూసి సపోర్ట్ చేసి వెళ్ళిర్రు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసిర్రు. అది మాకు చాలా హ్యాపీ. ఈ టీంని సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీరు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మీకు కూడా చాలా thanks అన్న.
డాక్టర్ అమ్మా, మీరు షూటింగ్కి వెళ్ళినప్పుడు మీరు డాక్టర్ కాబట్టి సూదులు ఏమైనా యాక్టింగ్ చేసేటప్పుడు కింద మీద తినకుండా వేసినట్టు చూడాలి కదా డాక్టర్. మీరు అంటే సినిమా షూటింగ్ జరిగినప్పుడు మీ అనుభవాలు ఎలా ఉంటాయి?
యాక్చువల్లీ మెయిన్ మెయిన్ షార్ట్స్ అప్పుడు నేను లేను.
ఆ, నువ్వే.
కాకపోతే నేనున్నంత వరకు అయితే నిజంగా కామెడీ. ఎందుకంటే ఒక సీన్ షూట్ చేసేటప్పుడు వీళ్ళకి బేసిక్ ఐడియా లేదు, కాస్ట్యూమ్ ఏం వేసుకోవాలి, లేకపోతే గ్లౌజ్ ఎట్లా ఉండాలి ఏంటిది అని. వెళ్ళి చేసేసేయని చెప్తే అరే ఏం చేస్తున్నారు మీరు అసలు, ఓకే మీకు ఒక థాట్ ఉంది, నాకు ముందే చెప్తే నేను కూడా చెప్పేదాన్ని కదా.
అంటే మీరు ఒక్కొక్కటే తీసుకొచ్చారా షూటింగ్?
ఆ అంటే రావాలి అని అంటే అయిపోయి ఇట్లా తీసుకొని రావాలంటే
అంతే.
అంటే మేము
అంతే.
ఆ.
ఫస్ట్ ఫిక్స్ అయిపోయినాం, డాక్టర్ అనే ఖచ్చితంగా అమ్మాయి వర్షిత.
నాకు చెప్పాలి కదా వైషు, స్టోరీ ఏంటి కథ ఏంటి చెప్తేనే కదా యాక్టింగ్.
ఆ కొంచెం వీళ్ళకి కూడా నేను ఒక ఐడియాస్ ఏదో ఇస్తుండే కదా, అంటే వీళ్ళకి ఐడియా లేదు కదా కొంచెం మెడికల్ ఫీల్డ్ గురించి.
తీసుకొచ్చి మరీ చేసి.
ఇంకా అప్పటికప్పుడు అంత ఇది ఇట్లా కాదు అట్లా కాదు అంటే మొత్తం హాస్పిటల్లోనే చేసినాం కాబట్టి మాకు అన్ని అవైలబుల్ గా ఉండే, సో మంచిగా జరిగింది. ఇంకా మా డిఓపి బా అసలు ఎట్లా మాట్లాడతాడంటే లైక్ ఆయన ఫన్నీగా ఉంటాడు, కోపంగా ఉంటాడు, మాకు అలవాటు అయిపోయింది. ఆయన కోపడితే కూడా మాకు నవ్వు వస్తుంటది ఇంకా ఒక పాయింట్ లో.
ఇంకోటి అంటే మీరు హాస్పిటల్ తీశారు కాబట్టి వాళ్ళు కొంచెం భయపడతారు, అమ్మా ఏమన్నా చెప్పేసామంటే సూది గుచ్చుతారా
అట్లేం లేదు, అందరూ మంచిగా సపోర్ట్ చేసిండ్రు. వాళ్ళ క్యాబిన్ ఇవ్వడం కానీ, మాకు షూట్ టైంలో ఎప్పుడు ఫన్నే ఉంటది. అంటే సీరియస్ సిచ్యువేషన్స్ లో సీరియస్ గా తీసుకుంటాం, కాకపోతే ఖచ్చితంగా మా డిఓపి వల్లనే ఆ ఫన్ వచ్చేది కూడా మోస్ట్లీ. ఆయన మాట్లాడే విధానం, ఆయన స్లాంగ్, ఆయన కోపం, చేయ చేయ అన్నట్టు బాగుంటది. నిజంగా చాలా ఫన్నీ ఉంటది.
అక్కనా
అక్క, పెద్దక్క
ఆ, అక్క అక్క.
చెల్లెలంటే అక్క, చెల్లెలంటే అక్క అని అనుకోవాలి.
ఆ, అప్పుడు వీళ్ళందరూ కొత్త. సో నాకు అప్పుడే, అంటే ఇది నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్. అప్పటిదాకా నాకేం తెలియదు అసలు, జస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకుంటుండే అంతే. అయితే ఫస్ట్ కెమెరా ముందు ఫస్ట్ టైం. సో అప్పుడు ఈ లైటింగ్ ఇదంతా కూడా ఫస్ట్ టైం. ఆ రోజు ఫస్ట్ డే షూట్ అప్పుడు వీళ్ళందరినీ, అంటే వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. సో నేను ఎవ్వరికి తెలియదు అక్కడ. సో నేను ఏం మాట్లాడాలి, ఏంటి ఏం మాట్లాడితే ఏమనుకుంటారో అది ఇది అని నేను అనుకున్నా. సో అప్పుడు ఫస్ట్ డే అప్పుడు మా పేరెంట్స్ వచ్చిండే షూట్ కి. ఇంకా ఏం మాట్లాడితే ఏమనుకుంటారో అది ఇది అని చెప్పి ఒక సైడ్కి నేను నించున్నా. ఇంకా వీళ్ళందరూ రా వీళ్ళే పరిచయం చేసుకున్నారు వచ్చి, ఆ నువ్వా ఓకే మాట్లాడు అని చెప్పి మాట్లాడిచ్చింది. సో అట్లా అట్లా అయిపోయింది. ఇంకా తర్వాత ఆ, ఇంకా డైరెక్టర్ గారు వచ్చి అట్లా రెడీ, ఇట్లా కాదు ఇట్లా రెడీగా, అట్లా కాదు ఇట్లా రెడీగా అని అన్నాడు. సరే అని చెప్పి, ఏంటి నార్మల్ గా వేస్- అసలు మేకప్ వాడలేదు ఇందులో. నేను అంటే చిన్న అమ్మాయిని కదా, అంత పెద్దగా కనిపించాలి అంటే వేసుకోవాలేమో అనుకొని నేను నార్మల్ ఎట్లా రెడీ అవుతామో పెద్ద అమ్మాయిలాగా రెడీ అయ్యి వచ్చిన.
మేకప్ వేసుకుని వచ్చారా?
అప్పుడు ఆ కొంచెం లైట్ గా వేసుకొని ఎందుకు జస్ట్ పౌడర్ వేసుకున్నా అంతే. ఇంకా మా డైరెక్టర్ వచ్చి, ఈ పౌడర్ ఎందుకు వేసుకున్నావు, ఫస్ట్ తీసి నువ్వు ఫస్ట్ పౌడర్ తీసి న్యాచురల్ ఉండాలి, అసలు ఏం పెట్టకూడదు, మొత్తం పౌడర్ తీసేసి అని చెప్పి పౌడర్ మొత్తం తీసేపించిండు. అట్లా ఇంకా అప్పుడు నేను అనుకు, అబ్బా పౌడర్ తీసేపిస్తే నేను ఎట్లుంటానో ఏమో అని నేను అనుకున్నా.
భయం అవుతుంది.
అంటే వితౌట్ మేకప్ కెమెరా ముందు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అని ఉంటుంది.
అమ్మాయిలంటేనే మేకప్ ఉంటేనే వాళ్ళు చూస్తారు చూడడానికి కూడా
ఆ, అలా అంటే కానీ కెమెరా ముందు చాలా మంచిగా చూపించిండు. ఇక అట్లా అట్లా అనిపించింది. ఇంకా తర్వాత ఫస్ట్ శారీస్ లో ఉంటది నాకు మొత్తం సీన్స్. సో శారీలో వచ్చినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే బీటెక్ అయిపోయి జాబ్ చేస్తుందేమో అని అనుకున్నారంట వీళ్ళు కూడా.
గుర్తుపట్టలేకుంటారు.
మాకు తెలీదు, అంటే మా ఏజ్ అనుకున్నాం జనరల్ గా,
ఫస్ట్ చూస్తే వాళ్ళ తర్వాత గుర్తుపట్టలేకుంటారు.
ఆ, అయితే
చిన్న పిల్ల
ఎంత చిన్నపిల్ల అంటే ఎంత సంవత్సరం?
అందరికంటే చిన్న.
Sixteen years.
Sixteen sixteen ఇయర్స్లోకి అక్కడ చేసిన.
అయితే ఇంకా వాళ్ళందరూ అట్లా అనుకున్నారు. తర్వాత ఒకరోజు ఏజ్ చెప్పేసరికి అందరు షాక్ అయిపోయింది, నిజం చెప్పు నిజం చెప్పు అని. ఒకరోజు షూట్ అయిపోయినాక నేను అర్జెంట్గా కాలేజీకి వెళ్ళేదండి, కాలేజీలో వైవా ఉండే. సో అట్లా షూట్ మధ్యలోనే, అంటే షూట్ నా సీన్స్ అయిపోతున్నప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుని అక్కడే కాలేజ్ డ్రెస్ వేసుకుని వచ్చినప్పుడు అందరు షాక్ అయ్యాను, ఏంటి కాలేజ్ ఏంటి స్కూల్ పాపలా ఉన్నావు స్కూల్ పాపలా ఉన్నావు అని.
నువ్వే నాకు ఎవరు
అందరు అప్పటి నుంచి నా నా పేరు ఇప్పటి వరకు కూడా వీళ్ళందరూ పాప పాప అని పిలుస్తున్నారు.
చిన్న పాప.
చిన్న పాప.
పాప.
కానీ క్యారెక్టర్ మాత్రం అందరికన్నా నాదే పెద్ద క్యారెక్టర్ అక్క.
అదే తెలిసి మీరు ఆ థియేటర్లో మేము చూసిన తర్వాత అమ్మాయి ఎవరు అనుకుంటారు, మీరు అక్క ఎవరు అనుకుంటారు. అయితే
అనుకో ఏంటి మీరా చేసింది అందులో అని చాలా మంది కూడా షాక్ అయింది.
హీరోయిన్ మీ మీరు సినిమా షూటింగ్ చేసేటప్పుడు మీ అనుభవాలు ఏంటి?
అది అంతా స్మూత్ గా వెళ్ళిపోయింది. నేను వర్క్ మేనేజ్ చేస్తూ అట్లా ఈవెన్ డైరెక్టర్ కూడా ఇష్టం ఏమైనా చేసుకో, వర్క్ చేసుకో, షూట్ చేసుకో అని చాలా కంఫర్టబుల్ గా ఉండేలా ఇచ్చారు. సో అంతా నార్మల్ గా అయిపోయింది.
అంటే మీరు కంప్యూటర్లో గేమ్ ఎక్కువ ఆడతారని తెలుసు, మీరు కూడా అంతేనా? సినిమా షూటింగ్లో కూడా
అంటే లైక్ అది నా వర్క్.
డైరెక్టర్ సతాయించారు మీరు బాగా. మా తల్లి ఎంతసేపు కంప్యూటర్ రాదా
ఆగండి.
అంతేనా?
లేదు లేదు, ఓకే అయిపోయినాకనే రా అని షార్ట్ అంత కంఫర్ట్ ఇచ్చారు.
అంత ఓపిక.
ఆ ఉంది మరి అప్పుడు స్టార్టింగ్ లో
మళ్ళీ మళ్ళీ కోపం
ఇప్పుడు లేదు,
సతాయించారా బాగా మిమ్మల్ని?
ఆయననే మమ్మల్ని సతాయిస్తారు.
అంటే మీరు అవుట్పుట్ రావాలంటే మీరు సతాయించాలి తప్పదు డైరెక్టర్.
ఆ,
కొట్టిరా మరి ఇప్పుడు?
అయ్యో వాళ్ళు
ఏం లేదా? కొన్ని సినిమాలలో కొడుతుంటారంట కదా డైరెక్టర్.
ఏం లేదు.
లేదు,
మమ్మల్ని అంటే కొన్ని షార్ట్స్ అయినా కూడా అంటే ఇప్పుడు టేక్స్ అవుతుంటాయి కదా, ఏ పర్లేదు అమ్మ పర్లేదు నువ్వు ఓకే నీకు ఓకే అనిపిస్తేనే ఓకే, ఆ పర్లేదు ఇంకోటి తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా అండి.
భయపడి భయపడి మళ్ళీ ఏమంటే ఎక్కడ పడిపోతారా నాయన?
అప్పుడు
అట్లా మనకి చాలా సపోర్ట్ చేసిన వీళ్ళు. ఎందుకంటే హీరోయిన్ ఒకసారి టైం అడిగింది, ఏ టైంలో స్టోరీ చెప్పిన టైం అడిగింది, ఆ టైంకి చెప్పి తన షూట్కి రప్పించి తను ఆల్రెడీ కొంచెం ఒక కంఫర్టబుల్ జోన్లో పెట్టకపోతే తన వర్క్ని ఇక్కడ షూటింగ్ని మేనేజ్ చేయలేదని చెప్పి అందరినీ అందరు ఉన్న అందరినీ బాగా కంఫర్టబుల్ కూర్చోబెట్టుకుని వాళ్ళ టైం తీసుకొని ఎన్ని టేక్లు అయినా పర్లేదు, అందరు ఎవరు ఏ టేక్ ఎక్కువ తీసుకోలేదు. చెప్పాలంటే డాక్టర్ అయితే సింగిల్ టేక్లోనే అయిపోతుంది, దాన్ని ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా సింపుల్గా స్మూత్గా అయిపోతుంది అన్న.
మొత్తానికి సాధించారు.
కానీ ఒకసారి టైం అడగను, ఏ టైం అడిగినావు, ఒకసారి ఏ టైం స్టోరీ చెప్పినావు అని.
చెప్పండి, అడుగుతున్నాను.
సో రేపు షూట్ ఉంది అంటే నాకు evening six thirty to seven మధ్యలో కాల్ వచ్చింది. నేను అప్పుడు పిక్ చేయలేదు, నేను వేరే వర్క్ లో ఉండే. సో నాకు story night ten to eleven మధ్యలో చెప్పి ఇట్లా బేసిక్ మార్నింగ్
తెల్లారి షూటింగ్
తెల్లారి షూటింగ్.
మార్నింగ్
ఈ విధంగా బాగా తీసుకున్నావా? ఫస్ట్ స్టార్టింగ్
డైరెక్టర్ కూడా అర్థం చేసుకోవాలి నెక్స్ట్ టైం నుంచి అమ్మాయిలకి కాస్ట్యూమ్ ఇబ్బంది ఉంటది, అవి ఉంటది, సెట్ చేసుకోవాలి.
అంతే కదా బాబు. ఈసారి మంచి మేకప్ ఉంది పెద్దగా బాగా.
మా మేకప్ వద్దు, మాకు టైం ఇస్తే చాలు కాస్ట్యూమ్ సెలెక్ట్ చేసుకోవడానికి.
నెక్స్ట్ టైం మాకు అక్కడ కాకుండా ఇంకా చిన్న చిన్న మంచిగా చూపించే
అయ్యో
స్కూల్ పిల్లలాగా
ప్రయత్నం బాగా పడుతున్నారు.
లేదు లేదు, నాకు క్యారెక్టర్ ఎలా ఉన్నా ఓకే.
నెక్స్ట్ టైం
అసలు తోడు ఏంటి? ఆ తోడు మూవీ తీయడానికి గల కారణం ఏంటి? ఎందుకు తీయాలనిపించింది అసలు?
అయితేనా మనము ఈ మధ్య చూస్తున్నాము, మనం ఏ బేకరీ దగ్గరికి వెళ్ళినా కానీ ఏ కెఫే దగ్గరికి వెళ్ళినా కానీ చిన్నపిల్లలు ఇట్లా అన్న పైసలు ఇయ్యరా కొంచెం చిన్న చిన్న పిల్లలు అసలు ఆ అడుగుతుంటారు.
భిక్షాటన చేస్తుంటారు.
మాకు ప్రతిసారి అడుగుతున్న ప్రతిసారి అడగడం వల్ల మేము ఎంతో కొంత ఇస్తుంటాము. కానీ వాళ్ళని ఇట్లా చూసి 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 ఎందుకు ఇలా ఇలా అవుతున్నారు మేము ఇట్లా సెర్చ్ చేస్తున్నాం. సెర్చ్ చేస్తుంటే మాకు తెలిసింది ఏంటంటే పేరెంట్సే కావాలని వాళ్ళని చదివించకుండా వాళ్ళని ఇట్లా పం ఇట్లా ఈ దారిలో పంపించి వాళ్ళకి అమౌంట్ వాళ్ళు సంపాదించే ఓపిక లేక వీళ్ళతోని అమౌంట్ తీసుకొని వీళ్ళకి వస్తే కదా అమౌంట్, వీళ్ళ నుంచి వచ్చే అమౌంట్ తీసుకొని వాళ్ళు జీవనాన్ని సాధిస్తున్నారు.
అవును.
ఆ బాధ చూడలేక నేను మా హీరో అరే వీళ్ళకి ఎట్లయినా ఒక మెసేజ్ ఇవ్వాలని మేము స్టార్ట్ చేసింది తోడు అన్న.
అంటే మీ మీ సినిమాలో ఒక మంచి మెసేజ్ ఉండబోతుంది అన్నమాట.
అవునన్న.
సో అయితే ఇంత చిన్న వయసులో ఆ కథ రాయాలనిపించింది కదా, మీ కథ రాయాలనిపించినప్పుడు మీరు ఎవరితో షేర్ చేసుకున్నారు మొదట?
అంటే కథ అనేది నేను హీరో కూర్చొని డిస్కస్ చేసినాం అన్న. మేము పెద్ద ఆ సిచ్యువేషన్ చూసినాము, అట్లా పిల్లల సిచ్యువేషన్ చూసినాము. అప్పటి నుంచి అనుకున్నాం బన్నీ మనం అంటే అన్న అంటూనే ఉండు, బన్నీ ఎట్లా అయినా మనం ఒక మంచి సినిమా తీయాలి, వీళ్ళకి ఏదైనా మంచి మెసేజ్ ఇవ్వాలి అనుకుని మేము ఒక స్టార్ట్ చేసిన తోడు అన్న. ఫస్ట్ మేము ఒక షార్ట్ ఫిల్మ్ లాగానే అనుకున్నాము, తర్వాత తర్వాత ఎక్స్టెండ్ అయ్యి ఇండిపెండెంట్ ఫిలిం వరకు అయిందన్న.
ఒక మూవీ తీయాలంటే ఎంత షార్ట్ ఫిల్మ్ అయినా కూడా ఖర్చు అవుతుంది బాగానే.
అవును.
సో మరి మీరు సినిమా తీయాలనుకున్నప్పుడు ఆ బడ్జెట్ ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎలా దొరికింది? మీరు దాని నుంచి ప్రణాళిక ఏం చేసుకున్నారు అసలు?
అంటే అన్న మనతోని ఆల్మోస్ట్ మంచి టీం ఉందన్న మన దగ్గర, కెమెరా డిపార్ట్మెంట్, లైటింగ్ డిపార్ట్మెంట్స్ మనతో అన్నీ ఉన్నాయి. కాబట్టి మనకి షూట్ చేసే టైం వరకు అయితే మొత్తం షూట్ అయిపోయేంత వరకు అయితే మనకి పెద్ద ఖర్చు రాలేదన్న. ఇంకోటి మేము ఈ సినిమా తీసినంత జీరో బడ్జెట్లో తీసినాం.
అంటే డబ్బులు ఏం పెట్టలేదా?
అంటే డబ్బులు పెట్టినాం కానీ తిండి వరకు, ట్రావెలింగ్ చిన్న చిన్న తప్ప మెయిన్ అంటే కెమెరాస్ కానీ యాక్టర్లకు కానీ అందరికి మెయిన్ మెయిన్ వాళ్ళకి ఇచ్చే మనీ అయితే మనం ఎవరికి ఇవ్వలేదు.
ఓకే.
ఇవ్వకుండా మనం ఒక మంచిగా అందరు అందరి సపోర్ట్ తోటి అందరి కోఆర్డినేషన్ తోటి చేసిన సినిమా అనేది అంతా ఒక టీం లాగా చేసిన సినిమా అనేది అంతా.
సో ఇప్పుడంతా మామూలుగా షార్ట్ ఫిల్మ్స్ కానీ మూవీస్ తీసిన అందరూ కూడా మామూలుగా యూట్యూబ్లో కానీ సపరేట్ ఓటీటీ లాంటివి చేస్తూ ఉంటారు.
అవునన్నా.
మరి మీ సినిమాను, తోడు సినిమాను థియేటర్లో వేయాలని ఎందుకు వచ్చింది ఆలోచన?
మేము ఇది జనవరి ఎండింగ్లో స్టార్ట్ చేసాము స్టోరీ అంతా రాయడము. ఆ టైంలో మేము క్లైమాక్స్ అనుకున్నాము. మన మన దాంట్లో main highlight climax. So climax అనుకున్న తర్వాత మేము ఏ- ఆ, అనుకుంటున్నాం క్లైమాక్స్ మీద బాగా రీసెర్చ్ చేసి బాగా స్టోరీ అంతా రాసిన తర్వాత నేను అన్న నేను హీరో డిస్కస్ చేసుకున్నాం. ఏం డిస్కస్ చేసుకున్నాం అంటే బన్నీ అన్న అన్నాడు, బన్నీ ఇది నార్మల్గా ఉండదు బన్నీ, కొడితే ఖచ్చితంగా పెద్ద పెద్దది రమ్మని అన్న తర్వాత సరేనా నువ్వు చెప్పు థియేటర్కి వెళ్దామా అన్న. థియేటర్కి వెళ్తే దానికంటే ఎక్కువ అన్నాడు. అట్లా థియేటర్ వరకు వెళ్ళినాం అన్న. ఏంటంటే ఆ గెటప్ ఉత్తి ఉండొద్దు, ఎందుకంటే ఇంతవరకు ఏ ఇండస్ట్రీ వాళ్ళు అలాంటి గెటప్ వేయలేదు. ఎవ్వ- ఏ ఫిలిం ఏ ఇండస్ట్రీ కానీ ఏ షార్ట్ ఫిలిం ఇండస్ట్రీ కానీ అలాంటి గెటప్ వేయలేదు, అంత రిస్క్ కూడా తీసుకోలేదు. అలాంటి రిస్క్ మేము తీసుకున్నాం. తీసుకోవడం ద్వారా ఏమైంది, అరే ఇంత మంచి గెటప్ని, ఇంత మంచి సీక్వెన్స్ని, ఇంత మంచి స్టోరీని మనము యూట్యూబ్ వరకే లేకపోతే ఓటీటీ వరకే ఉండొద్దు, ఒక్క రోజున థియేటర్లో పడాలి, మనకంటూ మన బిగ్ స్క్రీన్లో చూసుకోవాలన్న ఒక తాపత్రంతో మేము స్టార్ట్ చేసినాం అనేది ఇదంతా. సో అందరి డ్రీమ్ ఏంటంటే, అందరి ఫిలిం మేకర్స్ డ్రీమ్ ఏంటన్నా బిగ్ స్క్రీన్లో వాళ్ళ నేమ్ వాళ్ళ క్యారెక్టర్ని చూసుకోవాలి. అలా అందరు మాకు ఫ్రీ బడ్జెట్లో చేసిండ్రు కాబట్టి వాళ్ళ కోసం కూడా మేము ముందరికి వెళ్ళి అరే అందరం ఇంకా ఈ టీం అంటే ఒకటి ఉండాలన్న ఒక దాంతో థియేటర్ వరకు వెళ్ళినామన్న.
హీరో గారు, మొదట డైరెక్టర్ గారు మీ దగ్గరకు వచ్చి ఈ కథ చెప్పినప్పుడు ఏమనిపించింది?
ముందుగా నా పేరు సాయిరామ్, మన జడ్చర్ల ఓల్డ్ బజార్. ఈ ఇంటర్వ్యూ చేస్తున్నందుకు త్రీ టీవీ వాళ్ళకి నా ధన్యవాదాలు. అసలు మా డైరెక్టర్ వచ్చి నాకు స్టోరీ చెప్పినప్పుడు అసలు చాలా బాగా అనిపించింది. మంచిగా ఇద్దరం కలిసి డెవలప్ చేద్దాం అనుకున్నాం. తర్వాత మా డైరెక్టర్ చెప్పే విధానం, ఆ స్టోరీ ఎలా డెవలప్ చేయాలి అనే థాట్స్ చాలా బాగున్నాయి. నాకు అది నచ్చింది. అసలు ఇంత మంచి థాట్స్ పెట్టుకొని నువ్వు ఇంకా చెయ్యాలని చెప్పి నేను కూడా మస్తు సపోర్ట్ చేసిన. అంత మంచి అవుట్పుట్ని ఈరోజు మనం స్క్రీన్ మీద చూస్ చూసుకున్నాం.
ఓకే. సో అయితే మీరు ఈ పాత్రలో నటి ఈ సినిమాలో నటించిన పాత్రలో ఒకవైపు మీసం ఉండదు, అంటే ఒక లైక్ ఇజ్రా టైప్ ఒక పాత్ర ఉంటుంది దాంట్లో. ఆ పాత్ర కూడా చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది మీరు ఆ నోట్లో కత్తి పెట్టుకొని చేసేది. సో మామూలుగా అలాంటి పాత్ర వేయాలంటే కొంతమంది ఫీల్ అవుతుంటారు, ఇట్లా సగం మీసం లేకుండా ఉంటుంది కదా అట్లా అన్నట్టు.
అవును,
మరి మీకు ఎలా అనిపించింది ఈ సినిమా చేసినప్పుడు పాత్ర?
అసలు ఫస్ట్ ఇట్లా చెయ్యాలన్నప్పుడు నాకు కొంచెం లోపల భయం స్టార్ట్ అయింది. తర్వాత స్టోరీ బాగుంది. ఎందుకంటే ఈ గెటప్ ఏంటంటే ఆఫ్ సైడ్ నా అక్క, ఆఫ్ సైడ్ నేను. ఎట్లా అంటే నా జీవితంలో సగభాగం ఎప్పుడు మా అక్క తోడుంటుందని, నా అక్క లేకున్నా నా లోపల ఉంటుందని చెప్పి ఆ పంతంతో నా గెటప్ ఉంటుంది.
ఓ సూపర్.
ఇంకా ఆ గెటప్ వేసినప్పుడు కూడా నేను మా మమ్మీకి కూడా చెప్పలేదు, ఎందుకంటే ఇట్లా చెప్తే ఏమంటారు అని. కానీ మా మమ్మీ స్క్రీన్ పైన చూసిన తర్వాత అసలు ఫుల్ హ్యాపీ, ఇలా గెటప్ చేసినందుకు చాలా బాగుంది అని చెప్పింది.
Full happy. సో ఈ పాత్రలు నటించడానికి చాలా ఛాలెంజింగ్ పాత్ర ఇది. యాక్టింగ్ చేయాలంటే చాలా అనుభవంతో ఉన్న వాళ్ళు మాత్రమే బాగా పర్ఫెక్ట్ అవుట్పుట్ ఇవ్వగలుగుతారు. సో మీరు దీనికోసం ఎలా ప్రిపేర్ అయ్యారు అసలు
ఇలా ప్రిపేర్ అయ్యామంటే స్టోరీ బాగా డెవలప్ చేసినాం దగ్గరుండి.
ఈ పాత్ర కోసం, పర్టికులర్గా నటించడానికి పాత్ర కోసం?
నటించ నటించడం కోసం అసలు చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. అసలు ఈ స్టోరీ రాసి వీళ్ళ ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్. వీళ్ళ ముగ్గురు మా స్టోరీలో చాలా ఇంపార్టెంట్. ఒక హీరోయిన్ కానీ, ఒక డాక్టర్ క్యారెక్టర్ కానీ, ఒక సిస్టర్ క్యారెక్టర్ కానీ, వీళ్ళు ఎలా అంటే అసలు ఈ స్టోరీని మొత్తం తీసుకుపోయారు ముందుకి.
మొదటిసారి మీ మూవీని బిగ్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
అసలు చెప్పలేకపోయాను నేనైతే నా లోపల ఉన్న ఫీలింగ్. ఎందుకంటే నన్ను నేను నా స్క్రీన్ మీద చూసుకుంటున్నా కదా, అసలు ఎమోషన్ అయిపోయినా నేనైతే. మా మమ్మీ, మా డాడీ, నా ఫ్రెండ్స్, మన మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇంత పెద్ద బిగ్ స్క్రీన్ మీద అసలు మన మూవీ వస్తుందా అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. అసలు ఎమోషన్ అయిపోయింది. మా మమ్మీ అయితే ఏడుస్తుంది.
అంటే ఈ మూవీ చూసిన తర్వాత మీ ఫ్యామిలీ అందరు చూసారా?
చూసా,
ఎలా అనిపించింది? ఏమన్నారు వాళ్ళు మీ నటనకి?
చాలా బాగుంది. అసలు మా మమ్మీ అయితే ఒకటే చెప్పింది, నాకు ఆ సినిమా చూస్తున్నంతసేపు నేను చూసి నాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే చెప్పుకోలేకపోతున్నా ఆనందం. అసలు ఇంకా ఏమున్నా సరే ఇది మాత్రం వదలకు, ఇప్పటి వరకు నేను ఏది చెప్పలేదు, ఈరోజు నేను స్క్రీన్ పైన చూసిన తర్వాత నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏమొచ్చినా చేసేయి, నేను ఆ పని ఇప్పటి నుంచి అని చెప్పింది మమ్మీ.
ఆనంద బాష్పాలు. ఓకే.
మమ్మీ అది చెప్పింది, నాకు చాలా హ్యాపీ.
సో ప్రతి సినిమాలో హీరోతో పాటు హీరోయిన్ పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర చేస్తారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. యాక్చువల్లీ ఫస్ట్లీ స్టోరీకి అంత వాల్యూ ఉంది కాబట్టి ఆబ్వియస్గా నేను ఒప్పుకున్నా అండ్ it's good, బాగుంది.
డైరెక్టర్ మీతో కథ చెప్పినప్పుడు మీకు ఈ పాత్రలు నటించగలనా లేదని కొన్ని ఫీ అంటే మీకు అలాంటి ఫీలింగ్స్ వచ్చాయని చెప్పారు. సో మీకు ఎలా అంటే సినిమా తీసేటప్పుడు ఎలా అనిపించింది షూటింగ్లో?
చాలా బాగుంది. అంటే ఫస్ట్లీ నాకు స్టోరీ ఏం చెప్పలేదు, ఇట్లా జస్ట్ బ్రీఫ్ గా ఇలా ఉంటది మూవీ, బాగుంటది, ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అని చెప్పినప్పుడు యా చేసేద్దాం అని అనుకున్నా. అండ్ షూట్ జరిగేటప్పుడు కూడా అంతా వీళ్ళు చాలా కంఫర్టబుల్ గా ఉంచారు, ఏ ప్రాబ్లం లేకుండా, అంత చాలా బాగా జరిగింది.
సో మీ పాత్రను బిగ్ స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా అనిపించింది ఆడియన్స్ మధ్య చూస్తున్నప్పుడు?
Because చాలా హ్యాపీ అనిపించింది, because అది మన ప్యాషన్, అది మనల్ని స్క్రీన్ మీద చూసుకుంటున్నప్పుడు చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది,
ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది ఈ సినిమా చూసిన తర్వాత?
చాలా బాగుంది. లైక్ నచ్చింది అన్నారు. లైక్ క్లైమాక్స్ సీన్ వేరే లెవెల్, అది అంత బాగుంది.
ఈ సినిమాలో మెయిన్గా అక్క తమ్ముళ్ళకు తమ్ముడికి మధ్య ఉన్న తోడు ఏంటి, ఆ బంధం ఏంటి అనేది సినిమాపై ఎక్స్పోజ్ చేశారు. సో మిమ్మల్ని చూస్తే చెల్లెలకే చెల్లెల్లాగా ఉన్నారు. సో ఆ సినిమాలో అక్క పాత్ర ఎలా నటించారు?
యాక్చువల్గా ఫస్ట్ నాకు మా డైరెక్టర్ స్టోరీ చెప్పినప్పుడు చెప్పారు ఇట్లా అక్క పాత్ర ఉంది అని. అంటే నేను షాక్ అయినా, అంటే ఏజ్ చాలా చిన్న, అంటే ఎట్లా కనిపిస్తున్నా స్క్రీన్ లో, అంటే వీళ్ళు నన్ను ఓన్లీ రీల్స్ లో చూస్తుండే, సో అందులో నేను కొంచెం పెద్దగా కనిపిస్తుండే. సో అట్లా చూసినప్పుడు సెట్ అవ్వనేమో అని చెప్పి అడిగిన, నేను సెట్ కానండి అంటే పొట్టిగా ఉంటా, నా ఏజ్ కూడా చిన్న, సెట్ కానేమో అని నేను అడిగితే, లేదు మీరు సెట్ అవుతారని నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చి, మీకు అంత డౌట్ ఉంటే ఒకసారి నేను మిమ్మల్ని కలిసి మాట్లాడతాను అని అన్నారు. సో అలా కలిసినప్పుడు ఆ ఓకే మీరు ఎందుకు సెట్ అవ్వలేదని అన్నారు, మీరు చాలా బాగా సెట్ అవుతారు, నేను మిమ్మల్ని చూసుకున్నా ఆ అక్క క్యారెక్టర్ లో అని నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి.
ఓకే. సో బిగ్ స్క్రీన్ మీద ఒక అక్క పాత్రలో మిమ్మల్ని మొదటిసారి బిగ్ స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది?
యా, అది నా చిన్నప్పటి డ్రీమ్. అది ఏంటంటే మూవీలో యాక్ట్ చేయాలి, బిగ్ స్క్రీన్ లో ఒక్కసారి నన్ను నేను చూసుకోవాలి అని చిన్నప్పటి నుంచి నా ఒక డ్రీమ్ ఉండే. ఆ డ్రీమ్ ఇంత తొందరగా నెరవేరుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం ఈ తోడు వల్లనే, తోడు టీమ్ అండ్ దీని వల్లనే మొత్తం కాబట్టి చాలా అంటే చాలా చాలా హ్యాపీ.
సో మిమ్మల్ని బిగ్ స్క్రీన్ మీద మీ పేరెంట్స్ చూసినప్పుడు ఎలా ఎలా ఫీల్ అయ్యారు?
యా, యాక్చువల్గా చాలా సపోర్ట్. అంటే బిగ్ స్క్రీన్ మీద చూసినప్పుడు అయితే మా ఫ్యామిలీ అందరు కూడా వచ్చిండ్రు, మా పేరెంట్స్ ఒకటే కాదు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరు కూడా థియేటర్కి వచ్చి మరి చూసిండ్రు, చాలా ఎంకరేజ్ చేసిండ్రు, బాగుంది బాగుంది చాలా బాగుంది అని అన్నారు, చాలా బాగుంది అని చెప్పి చెప్పిండ్రు.
ఈ సినిమాలో స్టోరీ మొత్తం నడిపించేది మెయిన్ డాక్టర్ పాత్ర అనేది విన్నాము, సో సినిమాలో కూడా చూసాము. సో ఈ సినిమాలో డాక్టర్ పాత్ర మీరు చేయాలనిపించినప్పుడు మొదట ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ఈ ఇది మూవీ అని అనుకోకముందే, లైక్ షార్ట్ ఫిలిం అని అనుకున్నప్పుడే నన్ను అప్రోచ్ అయ్యారు. నాకు తెలిసి స్టార్టింగ్ షూట్ ఇదే అనుకుంటా, మిగతా ఇంపార్టెంట్ సీన్స్ సీన్స్ అన్ని షూట్ చేయకముందు.
Okay
నేను అంటే స్టోరీ కానీ నేను డాక్టర్ లాగా ఇట్లా ఉంటది అట్లా ఉంటది అని నాకేం తెలీదు.
ఓకే
నేను ఆల్రెడీ ప్రీవియస్లో ప్రీవియస్లీ టీంతో వర్క్ చేసిన. నేను అంటే like full and short film చేసింది వీళ్ళతోటే. అండ్ నాకు తెలుసు, అంటే వాళ్ళకి తెలుసు ఏ రోల్కి నేను సెట్ అవుతా ఏంటి, అసలు ఇన్ని రోల్స్ నేను ఏం అడగలేదు.
ఓకే
సో నాకు క్లారిటీ ఉంది, బాగుంటది ఖచ్చితంగా. పిల్లగానే ఓకే సరే వెళ్ళినా చేసేసిన. అసలు ఈ మెసేజ్ ఉంటుంది ఇట్లా ఏంటి అని బేసికల్లీ తెలీదు. కాకపోతే ఈ డైలాగ్స్ అవన్నీ చూసిన తర్వాత అచ్చా ఇంత ఉందా ఈ మూవీలో, ఇంకా సంథింగ్ బిగ్ అని అనిపించింది.
ఓకే
నేను అడగలేదు కూడా, ఎందుకంటే థియేటర్లో నేను డైరెక్ట్గా చూడాలి, <laughs> నాకు ముందే తెలుసుకుంటే ఆ కిక్ ఉండదు. అసలు నా- నాతో ఈ డైలాగ్స్ ఎందుకు చెప్పించిండ్రు అని చూడాలని కూడా నేను చాలా ఎక్సైట్మెంట్ తో వెళ్ళిన థియేటర్ కి.
మీరు నిజ జీవితంలో కూడా డాక్టర్ అంట కదా?
అయ్యా, డెంటల్.
ఓకే. అయితే ఈ సినిమాలో మెయిన్గా డాక్టర్ ఇచ్చిన మెసేజ్ ఏంది అసలు?
అది మీరు మూవీలోనే చూడాలి. కాకపోతే ఆ, పక్కా రిలేటెడ్ ఉంటది, డిఫరెంట్ ఉంటది కాన్సెప్ట్ కూడా.
ఓకే.
ప్రతి రొటీన్ మెసేజ్ లాగా కాదు, కొంచెం డిఫరెంట్. అంటే మా టైటిల్ కి సంబంధించిన మెసేజ్ ఖచ్చితంగా మీరు చూడొచ్చు.
అంటే మా ప్రేక్షకులకు సస్పెన్స్ పెట్టారు, సినిమాలోనే చూడండి అసలు మెసేజ్ ఏందనేది. ఈరోజు chitchat ఈ స్పెషల్ ప్రోగ్రామ్ చాలా ఫన్నీగా హ్యాపీగా చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. సో తోడు మూవీని ప్రేక్షకులందరూ కూడా ఖచ్చితంగా చూడండి. అసలు తోడులో ఉన్న మెసేజ్ చాలా అద్భుతమైన మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ అనేది మీరు మూవీ చూసిన తర్వాతే త్వరలో ఓటీటీలో రాబోతుంది కాబట్టి చూసి ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి. ఎందుకంటే మన పక్కింటి అబ్బాయి లాంటి పిల్లలంతా కూడా ఎంత కష్టపడి తీశారు. సో మూవీ కూడా చాలా బాగా వచ్చింది. మినిస్టర్ కూడా, మాజీ మినిస్టర్ కూడా చూసి అప్రిషియేట్ చేశారు. సో కాబట్టి ప్రేక్షకులందరూ కూడా ఆదరించండి, ఖచ్చితంగా మూవీ చూడండి. మీరు చూసి ఇంకో పది మందికి చెప్పండి. సో ఒకసారి మా ప్రేక్షకుల కోసం మీరు కూడా మెసేజ్.
తో తోడు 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 అనేది మీనింగ్ ఏంటంటే ఈ కాలం పిల్లలకి ఫస్ట్ మెయిన్ పిల్లలకి, ఈ కాలం పిల్లలకి కుంఫు మార్షల్ ఆర్ట్స్ karate నేర్పిస్తే వాళ్ళు స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటారని మనం చెప్పలేము. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక తోడు. మనమంటూ ఒక ధైర్యం ఇచ్చినామంటే, మన పిల్లలకి మనమంటూ ఒక ధైర్యం ఇచ్చినామంటే వాళ్ళు దేనైనా సాధిస్తారు అనే దానికోసమే మేము స్టార్ట్ చేసిన తోడు. ఈ తోడు అనేది కేవలం రెండు అక్షరాలే కాదు, దగ్గర దగ్గర యాభై మంది, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ మెంబర్స్ దీని వెనకాల పనిచేసిండ్రు. ఫిఫ్టీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ ఆ పనులని అందరినీ అందరినీ వదిలిపెట్టి మనకి ఏ టైం అంటే ఆ టైం, రాత్రి సిక్స్ వరకు, ఎర్లీ మార్నింగ్ సిక్స్ అంటే సిక్స్ వరకు వచ్చి, లేదంటే డే మొత్తం నైట్ మొత్తం ఉండమన్నా ఉండి, డే అండ్ నైట్ అందరం అందరం కష్టపడ్డామన్న. ఎలా అంటే నిద్రలేని రాత్రులున్నాయి, అసలు పనుకోలేదు.
చెప్పాలంటే ఇంకా చాలా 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 కష్టపడ్డామన్న. సో స్పెషల్గా దీన్ని చాలా దగ్గరగా ఓన్ చేసుకొని తీసుకుంది ఎవరంటే మా దేవరాజ్ పాలమర్ అన్న. ఆ అన్న ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉండు. మనకి వచ్చా నాకు ఇట్లా ఉందన్న అని చెప్తే తను తన భుజాల మీద వేసుకుని మరి మనకి ప్రమోషన్స్ విషయంలో కానీ, ఇంకా థియేటర్ విషయంలో కానీ ఇంకా చాలా విషయాలు హెల్ప్ చేసిండు దేవరాజ్ అన్న. మనకి పరిచయం అవ్వడం వల్ల సెలబ్రిటీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూస్తామని కళ్ళు కూడా అనుకోలేని వాళ్ళని దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి మరి ఫొటోస్ దిగి మరి మేము వాళ్ళతోని ఇట్లా తోడు మూవీ వస్తుందని చెప్పే వారికి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో స్పెషల్ thanks Devaraj అన్న. ఇంకా నైన్ ఈవెంట్స్ నైన్ ఈవెంట్స్ వాళ్ళు మనకి కొలాబ్ అయ్యి మన కోసం అని వాళ్ళు ఇట్లా కొన్ని కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేయడాలు, కొన్ని కొన్ని ప్రమోషన్స్ వీడియోస్ కండక్ట్ చేయడాలు వాళ్ళే చేసిండ్రు. So special thanks nine events. అలానే మా డిఓపి రగన్న, తను లేకపోతే ఇది లేదు, తోడే లేదు అసలు అన్న. సో తనుండి ముందరుండి ఇదంతా చేసేవారికి చేసినందుకే మేము ఈరోజు నీతో పాటు ఇక్కడ కలిసి ఇంటర్వ్యూ చేస్తున్నాం.
మీరు ఛానల్ కూడా thanks చెప్పండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
రేపు మార్నింగ్ మాకు థియేటర్లో మూవీ రిలీజ్ అన్నప్పుడు మేము నైట్ థియేటర్కి వెళ్ళి చెక్ చేస్తున్నాం, కరెక్ట్ అవుట్ వస్తుందా రాదా అని. మా డౌట్ ఉంటుంది, కొంచెం భయం అవుతుంది. చెక్ చేస్తుంటే కొంచెం అక్కడిక్కడ కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి. మార్నింగ్ మేము రేపు ఎంత ప్రమోట్ చేసుకున్నాగా మందికి సమాధానం చెప్పాలి, ఆన్సర్ చెప్పాలంటే ఈరోజు అవుట్పుట్ మంచిగా రావాలి, సౌండ్ రావాలి అని చెక్ చేస్తున్నాము, వస్తలేదు. మేమిద్దరము అసలు బ్లాంక్ అయిపోయినాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాం. తర్వాత కొంతసేపు తర్వాత బయట కూర్చొని వెయిట్ చేస్తుంటే మా డిఓపి అసలు మాకు చాలా అదృష్టం అసలు దొరకడం. అసలు ఆయన టెక్నికల్ టాలెంట్తో తీసుకొచ్చి మళ్ళీ అవుట్పుట్ విజువలైజ్ చేస్తే అసలు ఫెంటాస్టిక్ సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వచ్చినాక లోపలికి వెళ్ళిపోయినాం, థియేటర్లోకి వెళ్ళి ఈశ్వర్ నేను హగ్ చేసుకొని ఎమోషన్ అయిపోయినాం. ఎందుకంటే రేపు ఇంతమందికి సమాధానం చెప్పాలంటే ఆ సౌండ్ వచ్చిన తర్వాత ఇద్దరం అసలు చాలా సాధించినాం, అదొక్క ఫీల్ వచ్చింది ఫస్ట్. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు కూడా ఎమోషన్ వస్తున్నాయి, అది మాత్రం సాటిస్ఫై అయిపోయినాం.
ఈ ఇంటర్వ్యూ కూడా నాకు ఇది first time. Thank you so much three T V for this interview, పిలిచినందుకు చాలా thanks.
And ఈ అవకాశం ఇచ్చిన త్రీ టీవీ వాళ్ళకు అండ్ మా మూవీ ముందరికి తీసుకెళ్ళిన movie script and entertainments D O P Raghu అన్న, డైరెక్టర్ ఈశ్వర్ అండ్ దేవరాజ్ అన్న, చాలా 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 thanks.
ఈ తోడు మూవీని ఇంటర్వ్యూ చేస్తున్నందుకు thank you so much.